గారు, ఏంటి బీజేపీ లక్ష్మణ్ గారు అంటే ఏ పార్టీ అయినా ఉన్న పరిస్థితిని రాజకీయంగా తమకు అనుకూలంగా మలుచుకోవడానికి ప్రధానంగా చూస్తారు. Senior leader, Morcha national president ఆయన, అలాగే రాజ్యసభ ఎంపీ. ఆయన ఏమంటారంటే ముస్లింలకు అప్పనంగా రిజర్వేషన్లు కట్టబెట్టేయడానికే బీసీ జనాభా తగ్గించి చూపిస్తున్నారనే సీరియస్ కామెంట్ చేశారు. అది చెప్పండి. దానికన్నా ముందు Congress పార్టీలో అంతర్గతంగా జరుగుతున్న దాని మీద మీ అబ్జర్వేషన్ ఏంటి? ఈ రెండు కలిపి చెప్పండి.
నమస్తే అండి.
నమస్కారం అండి.
ప్యానెల్ ఉన్న మిత్రులందరికీ, మీకు Prime9 ప్రేక్షకులందరికీ గుడ్ ఈవినింగ్ అండి.
నమస్కారం.
సార్ రీసౌండ్ వస్తుంది.
చెప్పండి, మీ వాయిస్ బాగానే ఉంది, మీరు మాట్లాడండి.
ఓకే సార్. ఇప్పుడు Congress పార్టీ అంతర్గత విషయము అంటే Congress పార్టీ ఎప్పుడైనా ఎవరు వాళ్ళని విమర్శించాల్సిన అవసరం లేదు. వాళ్ళని వాళ్ళే సానుభూతి కావాలనుకున్నప్పుడు ఒకలాగా, అవతల వాళ్ళని టార్గెట్ చేసినప్పుడు ఒకలాగా, ఈ విధంగా ముందుకెళ్తున్న సంగతి మనం ఎన్నో సంవత్సరాలు వాళ్ళ ప్రభుత్వాలను పడేయాలన్నప్పుడు, పడగొట్టాలనుకున్నప్పుడు వాళ్ళు ఏ విధంగా ముందుకెళ్తారు, నిలబెట్టాలన్నప్పుడు ఏ విధంగా ముందుకెళ్తారో మనకు తెలిసిన గతంలో మనం ఎన్నో చూసినాం కూడా సార్. ఇప్పుడు అంతకు వేరే విధంగా పోతుందని నేను అనుకోవట్లేదు. ఇక్కడ మనం రెండు రకాలుగా కూడా చూడొచ్చు సార్. ఆయన రేవంత్ రెడ్డి గారు ఆయన మీద సానుభూతి పెంచుకోవడానికి ఆయనకు తెలియకుండా చేసిండని అనుకోవట్లేదు అనేది కొంతమంది అనుకుంటున్న విషయం. కొంతమంది ఆయనకు తెలిసి చేసినారు, ఆయనకు అధిష్టానం దగ్గర అపాయింట్మెంట్ దొరకట్లేదు అని అనేది ఆయన నిరుత్సాహంగా ఉన్నాడు కాబట్టి ఎమ్మెల్యేలలో ఒక
ఇదేదో కొత్త విషయం చెప్పారు. కాదు కాదు, రేవంత్ రెడ్డికి అధిష్టానం దగ్గర అపాయింట్మెంట్ దొరకకపోవడానికి కారణాలు నాకు కనిపించట్లే. ఎప్పుడంటే అప్పుడు ఆయన ఢిల్లీ వెళ్తున్నారు, కలుస్తున్నారు.
అదే సార్, ఇప్పుడు క్యాబినెట్ ఎక్స్పెన్షన్ చేయడం కానీ, కొన్ని విషయాలలో ఈయన పట్టించుకోకపోవడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఎమ్మెల్యేలలో ఒక ఉత్సాహంగా లేరు, వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పి ఒక విధమైన ఎక్స్ప్రెషన్ ఇప్పిస్తే కూడా అది ఈయనకు ప్లస్ అవుతుంది. లేదంటే వ్యతిరేకంగా ఉన్నారు అన్నప్పుడు ఈయనకు సానుభూతి వస్తుంది, ఇంత చేస్తున్నానని ఏదో బిల్డప్ ఇవ్వడానికి. ఇంకొకటి సార్, ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల గురించి లక్ష్మణ్ గారు మాట్లాడిండ్రు అని చెప్పిండ్రు, కరెక్టే సార్. ఇక్కడ బీసీ రిజర్వేషన్ల గురించి, జనగణన గురించి వీళ్ళు చెప్పింది ఏంది, ఇక్కడ జరుగుతుంది ఏంది? మీరు ఇది మనకు 3 రోజుల నుంచి జరుగుతున్న చర్చనే సార్. మనకు ఏదైతే ఈ బీసీ గణన జరిగినప్పటి నుంచి ఇది కరెక్ట్ గా జరగట్లేదు, అందరి ఇళ్ళకు వెళ్ళట్లేదు అని చెప్పి మనము కంప్లైంట్ చేస్తున్నాం. స్వయంగా ముఖ్యమంత్రి గారే సహకరించట్లేరు అందరూ అని చెప్పేసి ఆయన మాట్లాడిన సందర్భం చూసినాము. మళ్ళీ ఇప్పుడు వచ్చిన ఏదైతే 3,54,00,000 ప్లస్ 16 లక్షలు అటెండ్ కాలేదంటారు, 3,70,00,000 జనాభా వచ్చిందని చెప్తున్నప్పుడు టోటల్ జనాభానే రాంగ్ వచ్చిందనేది ఇప్పుడు కంప్లైంట్ మెయిన్ బీసీ వర్గాలకు పక్కకు పెట్టినా కూడా. ఎందుకు అంటే మనకు వచ్చేసి ఎలక్షన్ ఏదైతే ఓటర్ లిస్ట్ కానివ్వండి, ఇప్పుడు ఏదైతే విద్యార్థుల లెక్కలు కానివ్వండి, 1 to 10th వరకు చదివిన విద్యార్థుల లెక్కలు కానివ్వండి, ఇవన్నీ ఏ లెక్కలు తీసుకున్న గవర్నమెంట్ లెక్కల ప్రకారం తీసుకున్నా మనకు 4 కోట్ల చిల్లర వస్తుంది.
కాదు, అది కాదు నా పాయింట్. ఇక్కడ ముస్లిం యాంగిల్ ఎందుకు తీసుకొచ్చారు మీరు అంటున్నా.
ఎస్ సార్, ఎస్ సార్, ఇప్పుడు
ముస్లింలకు అప్పనంగా రిజర్వేషన్లు కట్టబెట్టడానికే బీసీ జనాభాలో కోత అనేది లక్ష్మణ్ గారు చేసిన కామెంట్. అంటే ముస్లింలో 90% మందిని బీసీల్లో చేర్చేసి ఈ హిందూలో ఉన్న బీసీలని ముస్లింలో ఉన్న బీసీలని ఒకటే ఒకటే అని చూపించడం అనే దాన్ని అబ్జెక్ట్ చేస్తున్నారు.
కరెక్టే కదా సార్. ఇప్పుడు వీళ్ళు ఇస్తానన్నది 42% ఇస్తానన్నారు సార్. 42 వీళ్ళు ఇస్తానన్నది 42% ఇచ్చారు. గతంలో ఏం జరిగిందో మనం చూసినాం సార్. మొన్న ఎలక్షన్లలో సీట్లు ఇచ్చినప్పుడు దాదాపు 22 సీట్లు ఇచ్చారు సార్. 22 సీట్లలో 6 సీట్లు ముస్లిం మైనారిటీలకే బీసీ కోటా కింద ఇచ్చినట్టు లెక్క చెప్తున్నారు.
రైట్.
వాళ్ళు పార్లమెంట్కి ఇద్దరు అని చెప్పారు, ఎక్కడ ఇచ్చిన పరిస్థితి లేదు. ముస్లిం ఏదైతే వాళ్లకు 12% ఏదైతే ముస్లిమ్స్ ఉన్నారో 12%కి దాదాపు 10.75% వాళ్ళు బీసీ వర్గాలకే వచ్చిందని చెప్తున్నారు. ఏదైతే వీళ్ళు మన హిందూ బీసీస్ ముస్లిం బీసీస్ అని తీశారు. మరి ఇప్పుడు ఆ 42% లో ఈ 10.7% కూడా తీస్తారు.
కాదంటే ఇప్పుడు అట్లా కాదు, బీజేపీ ఒకటి సునీత్ గారు ఇక్కడ కాదు, ఒక నిమిషం, బీసీలకు న్యాయం జరగాలి అనే దాని కోణంలో మాట్లాడుతున్నప్పుడు వాంటెడ్లీ ఇక్కడ బీజేపీ ఈ హిందూ ముస్లిం యాంగిల్ మళ్ళీ ఇక్కడ ఈ మైనారిటీ యాంగిల్ తీసుకురావడం వెనకాల ఇది దురుద్దేశం కాదా అనేది Congress పార్టీ ఆల్రెడీ అడుగుతున్న ప్రశ్న.
అంటే మనకు దురుద్దేశం కాదు సార్. బీసీ వర్గాలని లెక్క తగ్గించారనేది ఒకటి, తగ్గించిన దాంట్లో ముస్లిం జనాభా పెంచారు. పెంచింది కూడా ఏదైతే 10.75% ముస్లిమ్స్ పేద బీసీ వర్గాలలో ఉన్నారా సార్ చెప్పండి? ఎన్ని వర్గాలు ఉన్నాయి దాంట్లో?
పటేల్ గారు, శివప్రసాద్ ఒక నిమిషం, ఒక నిమిషం, సునీత్ గారు వన్ సెకండ్, పటేల్ గారు అంటే ఇక్కడ వన్ సెకండ్, వన్ సెకండ్,
బీసీ వర్గాలలో గతంలో చేర్చింది ఎంతమందిని? వీళ్ళే 4% ఇచ్చిన అన్నారు. ఈ రోజు 10.75 దాకా బీసీలుగా మనకు వచ్చిందా? ముస్లింలలో ఉన్న 12%కి 11% దాకా ముస్లింలు బీసీలలో ఉన్నారా సార్ చెప్పండి మీరు?
okay,
ఒకప్పుడు పాలక వర్గాలు సార్ అవి మనకు నైజాం ప్రభుత్వంలో. అయితే ఇవాళ 11%కి వచ్చిండ్రు అంటే మీరు హిందూ బీసీలు అనేది తగ్గిస్తున్నారని మీరు ఖచ్చితంగా అనుకోవాల్సిందే కదా సార్. మనం గతంలో చూసుకుంటే ఏదైతే జిహెచ్ఎంసీ ఎలక్షన్లలో 50 సీట్లు మనం బీసీలకు కేటాయిస్తే దాదాపు సగం సీట్లు అందులో ముస్లిం బీసీలకనే ఇచ్చింది సార్.
ఒక్క నిమిషం, దీని మీద ఏమైనా రియాక్ట్ అవుతారా చరణ్ గారు? లక్ష్మణ్ ఒక్క నిమిషం, సునీత్ గారు వన్ సెకండ్, కాదు లక్ష్మణ్ గారి కామెంట్ మీద ఏమైనా రియాక్ట్ అవుతారా? సునీత్ గారు wait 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 wait, wait wait wait, మళ్ళీ వస్తాం మీ దగ్గరికి, Wait wait
ఆ రకంగా మనకు బీసీలకు అన్యాయం జరగట్లేదా?
sir ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఏంటంటే ఎంతసేపు ముస్లింల పేరు.
please wait.